బీసీ కులగణన విషయంలో KTR తమకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్పష్టం చేశారు. కులగణన చేయాలని కోరిందే తమ నాయకులు రాహుల్ గాంధీ అని వెల్లడించిన ఆది శ్రీనివాస్ అసెంబ్లీలో తీర్మానం సైతం చేసినట్లు వివరించారు. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అమలుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ప్రజాపాలనను ఓర్వలేకనే బీఆర్ఎస్ నలుగురు విమర్శిస్తున్న కాంగ్రెస్ ఎమ్మెల్యే చివరకు అందులో మిగిలేది నలుగురేనని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన సమగ్ర సర్వే రిపోర్టు ఎక్కడుందని ప్రశ్నించారు. గత సర్కార్ గల్ఫ్ కార్మికులను ఏనాడు పట్టించుకున్న పాపాన పోలేదని ఆది శ్రీనివాస్ మండిపడ్డారు.
కుల గణనకు మా ప్రభుత్వం కట్టుబడి ఉందన్న మాట ఈ సందర్భంగా ముందుకు చెప్తూ మీ అందరికీ, KTR గారు మాకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదు, మాకు గడువు అంటూ డెడ్ లైన్ పెట్టాల్సిన అవసరమే లేదన్న మాట ఈ సందర్భంగా చెప్తూ నేను ఒకటి అడగదలుచుకున్న వీళ్ళను, నిజంగా మీకు బీసీల మీద చిత్తశుద్ధి ఉండుంటే ఇంతకుముందు అన్నట్టుగా మీ 9 సంవత్సరాల ప్రభుత్వ హయాంలో ఏనాడైనా బీసీల గురించి కులగణన చేయాలని చెప్పిన ఆలోచన మీకు ఎందుకు రాలేదని చెప్పిన మాట సందర్భంగా. అంతెందుకు ఈరోజు రాజకీయంగా కూడా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులుగా కేసీఆర్ గారు, వర్కింగ్ కమిటీ అధ్యక్షులుగా KTR గారు, మీరు అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా కేసీఆర్ గారు. నిజంగా మీకు బీసీలపై ప్రేమ ఉంటే మీరు వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ గా రాజీనామా చేసి ఒక బీసీని ఈరోజు మీ పార్టీ అధ్యక్షుడు చేయండి, లేదు ప్రతిపక్ష నేతగా ఒక బీసీని తీసుకొని రండి.